హలో హాయ్ అండి. చూశారు కదా పువ్వులు మా మందిరం నిండా కూడా ఎన్ని పువ్వులు అయితే దేవుణ్ణి అయితే అలంకారం చేశాను. ఈ శుక్రవారం నాడు అయితే చూడండి మందార పూలు అయితే చాలా హెవీగా అయితే కాసినాయి. నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్, కంపోస్ట్ వాటర్, కంపోస్ట్ మట్టి వీటి ప్రభావం వలన సంవత్సరం పొడుగునా కూడా చక్కగా పువ్వులు అయితే కాస్తాయండి. మనం ఒక రూపాయి ఎట్టి కూడా పువ్వులు కొనవలసిన పని లేదు. మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంటకాలను అయితే నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. చూస్తున్నారు కదా మా గార్డెన్లో పువ్వులు అయితే ఎంత చక్కగా అయితే కాస్తున్నాయో. మనకి ఎంత సమ్మర్లో అయినా సరే చాలా చక్కగా కాస్తాయి, చాలా గ్రీన్గా కూడా ఉంటుందండి మన గార్డెన్ అంతాని. చూడండి దొండకాయలతో సైతం కూడా ఎంత చక్కగా గ్రీన్గా ఉన్నాయో, చాలా చక్కగా అయితే కాస్తుంటాయి. ఈ పువ్వులు అయితే కనుక కొమ్మ వేస్తే చాలండి, పసుపు పువ్వులు పందిరి చాలా చక్కగా కాస్తుంటాయి. మనం కొమ్మ నాటితే సరిపోతుంది. ఈ ఫ్లవర్స్ అయితే ఇంకా మొగ్గలు ఉన్నాయి, అందుకే గుత్తులు అయితే కనుక కొయ్యలేదు. ఫుల్గా మొత్తం ఫ్లవరింగ్ వచ్చినప్పుడే కోస్తుంటాను నేను. ఇప్పుడైతే చాలా చక్కగా ఉంటాయి. చూడండి ఎన్ని పువ్వులు అయితే కాస్తుంటాయో. ఉదయం కోసానండి ఈ పువ్వులన్నీ కూడానే చాలా చక్కగా. శుక్రవారం కదా, నాకైతే చాలా ఇష్టము అమ్మవారికి ఫోటోలకి నిండుగా అలంకారం చేయడానికి.
మనం నిత్యం కూడా దేవుడికి పెట్టే పువ్వులన్నీ కూడా ఒక బాక్స్లో అయితే వేస్తానండి నేను. అట్ట బాక్స్లోని చాలా డ్రై అయిపోయి ఉంటాయి. మన గార్డెన్లో ఫ్లవరింగ్ కాబట్టి చక్కగా ఫ్లవర్స్ కాబట్టి డ్రై అవుతాయి. అదే మనం కొని తెచ్చిన పువ్వులు అనుకోండి, చాలా జిగురుగా అయితే వచ్చేస్తుంటాయి. ఆ పువ్వుల్ని డ్రై అయిపోతాయండి. డైలీ తీసిన పువ్వులన్నీ ఒక బాక్స్లో వేస్తాను, అట్ట బాక్స్లోని. అవి ఎలా కంపోస్ట్ చేశాను అన్నది కూడా మీకు వీడియో పెడతాను నేను ఇప్పుడు. అవి చాలా చక్కగా మనకు ప్రతిరోజు కూడా నేను పువ్వులన్నీ కూడా ఒక బాక్స్లో వేసినవి వాటినే కంపోస్ట్ చేస్తానండి. అసలు మట్టి అంటూ నేను ఎప్పుడు కొనలేదు, ఇప్పుడుకొచ్చి అసలు తెప్పించలేదు కూడాని. అవే డ్రై అయిపోవటం వల్ల చాలా ఎక్కువ మట్టి కూడా తయారవుతుందండి మా గార్డెన్లో. సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా చేసుకోలేని వారు ఎవరైనా ఉంటే. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. VishnuGowri lifestyle.